Akkineni Nagarjuna గారి పెద్ద అబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు నాగ చైతన్య. తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకొని బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే రెండు వేల పదిహేడులో నాగ చైతన్యకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. సమంతాని ప్రేమించి పెళ్లి చేసుకున్న చై రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. అప్పటి నుండి తన కెరియర్ పైన ఫోకస్ చేసి బిజీగా మారిపోయారు. అలాగే ఈ టైంలోనే ప్రముఖ నటి అయిన శోభితాతో చై ప్రేమలో ఉన్నారనే వార్తలు వచ్చాయి. ఇద్దరూ కలిసి వెకేషన్స్ కి వెళ్తున్నారనే టాక్, అలానే ఫొటోస్ కూడా బయటికి వచ్చినప్పటికీ ఈ న్యూస్ పై అటు చేయి కానీ ఇటు శోభిత కానీ ఏమీ మాట్లాడలేదు. అయితే ఈ వార్తలను నిజం చేస్తూ ఈ ఆగస్టు ఎయిత్ న శోభిత చైతన్యాల ఎంగేజ్మెంట్ జరిగింది. చేయి కొత్తగా కొనుక్కున్న ఇంట్లో ఫ్యామిలీ మధ్య ఈ ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరిగింది. ఎంగేజ్మెంట్ ఫొటోస్ కొన్ని ఇప్పుడు బయటికి రావడంతో అంతా షాక్ అయ్యారు. పింక్ శారీలో శోభిత, హాఫ్ వైట్ కుర్తాలో చేయి ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఈ ఫొటోస్ చూసిన వారు కొత్త జంటకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్లకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.